చంద్రఘంటా దేవి యొక్క కథ తెలుగు భక్తుల మధ్య ప్రత్యేకమైన స్థానం పొందింది. చంద్రఘంటా దేవి దుర్గాదేవి యొక్క నవదుర్గాలలో మూడవ అవతారంగా పూజించబడుతుంది. ఆమె భక్తులందరికీ తపస్సు, ధైర్యం మరియు ఆనందం ఇచ్చే శక్తిగా ప్రసిద్ధికరం. చంద్రఘంటా దేవి యొక్క శరీరం బంగారు రంగులో ఉంటుంది మరియు ఆమె ఎప్పుడూ అశుభాన్ని, దుష్టశక్తులను నాశనం చేయడానికి బద్ధపడి ఉంటుంది. ఆమె శత్రువుల శబ్దం వినవచ్చేప్పుడు ఆమె గల గళమైన ఝంటాలోని శబ్దం ద్వారా భక్తులను అప్రమత్తం చేస్తుంది. ఈ కారణంగానే ఆమెను చంద్రఘంట అని పిలుస్తారు. ఓ రోజు భూమిని రాక్షసులు అధిరోహించారు. వారు ధర్మం, సత్యం మరియు శాంతిని నాశనం చేయాలని సంకల్పించారు. భూమిమీద ప్రజలు భయపడి ఋషులు మరియు మునులు మహాదుర్గాదేవిని ప్రార్థించారు. వారి ప్రార్థనలను ఆలకించిన దుర్గాదేవి చంద్రఘంట అవతారాన్ని ధరించి భూమిపై అవతరించింది. చంద్రాంటి శక్తిమంతమైన అందానికి భయపడి రాక్షసులు ఆమెతో యుద్ధానికి సిద్ధంగా ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసం గల నాగరకు వెళ్లారు. కాని చంద్రఘంటా దేవి ఆమె శక్తితో వారిని నాశనపరచి ధర్మం మరియు సత్యం తిరిగి స్థాపించింది. ఆమె శక్తి, ధైర్యం, దయ మరియు శాంతిని చిహ్నించుకుంటూ భక్తులు చంద్రఘంటా దేవిని పార్వతీదేవి యొక్క మరో రూపంగా పూజిస్తారు. ప్రతి సంవత్సరం నవరాత్రుల్లో మూడవ రోజు ఈ శక్తి స్వరూపిణిని ఆరాధించడం ద్వారా భక్తులు ఆత్మవిశ్వాసం మరియు ధైర్యాన్ని పొందుతారు.